చంద్రకళ అయితే చాలా కోపంతో వాళ్ళ ఇంటికి వెళ్ళి పెదనాన్న పెదనాన్న అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటి చంద్రకళ వచ్చిందా అని చెప్పి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక చంద్రకళ అయితే వాళ్ళ పెదనాన్న మీద కోపంతో పెదనాన్న బయటకు రండి పెదనాన్న, ఏం చేస్తున్నారని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికి వాళ్ళ పెదనాన్న వాళ్ళ అన్నయ్య వాళ్ళు వస్తారు. ఇక వాళ్ళ పెదనాన్న రాగానే ఏంటి పెదనాన్న మీరు చేసిన పని, మీరు మూర్ఖత్వంగా ఆలోచిస్తున్నారు, మీ కారణంగా అక్కడ ఒక కుటుంబం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంది అని చెప్పి చంద్రకళ అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ పెదనాన్న మౌనంగా ఉంటాడు. అది చూసి వాళ్ళ అన్నయ్య అయితే ఏంటి నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, ఏం మాట్లాడుతున్నావో తెలుసా అని చెప్పి వాళ్ళ అన్నయ్య అంటాడు. అది వినగానే చంద్రకళ అయితే నాకంతా తెలుసు, ఎందుకు తెలియదు, అయినా మీ మూర్ఖత్వం కారణంగా విరాట్ గారిని మీరు దగ్గరుండి యాక్సిడెంట్ చేయించడానికి గల కారణం ఏంటి, అసలు మీరు అతన్ని ఎందుకు అలా చేశారని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అన్నయ్య అయితే నువ్వు కోపంలో ఆడిన అబద్ధాలేమీ నిజం కావు, అవి అది గుర్తుపెట్టుకో, ఇంకొక మాట ఎక్కువ మాట్లాడావంటే నేనేం చేస్తానో నాకే తెలియదని చెప్పి అంటాడు. అది వినగానే చంద్రకళ అయితే ఏం చేస్తావు, అక్కడ విరాట్ గారిని యాక్సిడెంట్ చేయించావు, ఇక్కడ నన్ను చంపేస్తావు అంతేనా అని చెప్పి అంటా అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంద్రకళ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక చంద్రకళ అయితే ఆ యాక్సిడెంట్ చేయించింది మీరే అని చెప్పి అంటుంది. సాక్ష్యం ఏంటి, మేమేమి ఆ యాక్సిడెంట్ చేయించలేదని చెప్పి వాళ్ళ అన్నయ్య అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక తన చేతిలో ఉన్న కడియం తీసుకొని బయట పెట్టి, ఈ చేతికి ఉన్న కడియం ఎవరిది అన్నయ్య, నీదే ఇది, అక్కడ యాక్సిడెంట్ జరిగిన ప్లేస్లో ఈ కడియం అక్కడ పడిపోయి ఉంది, దీని ఇదే ప్రత్యక్ష సాక్ష్యం, ఇంతకన్నా సాక్ష్యం ఇంకేం కావాలన్నయ్య, ఇదే నువ్వే నువ్వే యాక్సిడెంట్ చేసావు, పెదనాన్న ఇదంతా దగ్గరుండి చేయించాడు, ఇదంతా నాకు తెలుసు, ఎందుకు అన్నయ్య ఇవన్నీ చేయాలనుకుంటున్నారని చెప్పి అక్కడ ఉన్న చంద్రకళ అయితే వాళ్ళ పెదనాన్న అలాగే వాళ్ళ అన్నయ్యని నిలదీసి అడుగుతుంది. ఇదంతా చూసి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. Thanks for watching friends, please subscribe our channel.